చాలామంది మగవాళ్ళలో ఈ ఈ అంటే వాళ్ళ పెనిస్ చిన్నదేమో, ఆ పెనిస్ చిన్నగా ఉండడం వల్ల అది ఆడవారి యోనిలో లోపల తగలట్లేదేమో అన్న ఫీలింగ్ ఉంటుంది, ఆ భయం ఉంటుంది. సో ఈ భయానికి చాలా రీజన్స్ ఉంటాయి. అంటే ఒక్కసారి సెక్స్లో ఫెయిల్ అవ్వడం వల్ల కానీ, లేదా వాళ్ళ ఫ్రెండ్స్ ఏదైతే వాళ్ళ మాటలతో అంటే వాళ్ళు చెప్పే మాటలతో వీళ్ళ పెనిస్ సైజ్ని కంపేర్ చేసుకోవడం వల్ల కానీ, లేదా కొన్నిసార్లు పార్న్ వీడియోస్ చూసి పార్న్ వీడియోస్లో అలా అంత పెనిస్ సైజ్ ఉండాలి, సో నాకు పెనిస్ సైజ్ చిన్నగా ఉంది అన్న భయంతోనూ జనరల్లీ ఇలాంటి భయాలు వస్తుంటాయి. సో నార్మల్గా మనకి ఏంటంటే పెనిస్ సైజ్ అనేది ఒక కంట్రీకి కంట్రీకి అంటే పురుషుల్లో సైజ్ చేంజ్ అవుతూ ఉంటుంది. అంటే వెస్ట్రన్ పీపుల్కి డిఫరెంట్ సైజ్ ఉంటుంది, ఆఫ్రికన్ పీపుల్కి డిఫరెంట్ సైజ్ ఉంటుంది, ఏషియన్ పీపుల్కి డిఫరెంట్ సైజ్ ఉంటుంది. సో అలాగే ఈస్ట్ ఏషియన్ కంట్రీస్లో అంటే జపాన్, అక్కడ కొరియా, అక్కడ ఉన్న కంట్రీస్లో ఒక సైజ్ ఉంటుంది. సో నార్మల్గా మన ఇండియన్ మెన్కి మనకు 3.5 to 6 inches ఉంటే సరిపోతుంది. సో అది కూడా దాన్ని ఎరెక్ట్ పీనైల్ లెంత్ అంటాం. ఎరెక్ట్ పీనైల్ లెంత్ అంటే అసలు పెనిస్ సైజ్ని ఎప్పుడైనా మెజర్ చేసుకునేటప్పుడు ఓన్లీ ఎరెక్షన్ ఉన్నప్పుడు మాత్రమే మనం మెజర్ చేసుకోవాలి. చాలామంది కృంగిపోయేది ఏంటంటే, డాక్టర్ గారు నాకు ఎరెక్షన్ వచ్చినప్పుడు చాలా పెద్ద పెనిస్ ఉంటుంది, కానీ ఎరెక్షన్ లేనప్పుడు చాలా చిన్నగా ఉంది, నాకు అవమానంగా ఉంది అంటారు. సో అది అవమానపడాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే మనం ఎప్పుడైనా సరే పెనిస్కి ఎరెక్షన్ వచ్చినప్పుడే దాని పని, మిగతా టైంలో ఎంత చిన్నగా ఉన్నా కూడా మనం దాని గురించి మనం పట్టించుకోకూడదు. సో ఇలాంటి ఫియర్ ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఆ పెనిస్ కంప్లీట్గా లోపలికి వెళ్ళట్లేదేమో, యోనిలో తాకట్లేదేమో అన్న ఫియర్ స్టార్ట్ అవుతుంది. కొంతమందికి రియల్గానే పెనిస్ హార్డ్గా లేకపోవడము, ఇప్పుడు ఎరెక్షన్లో కూడా డిఫరెంట్ హార్డ్నెస్ స్కోర్స్ ఉంటాయి. అంటే కంప్లీట్గా హార్డ్గా ఉండడము, కొద్దిగా ఒక 75% హార్డ్నెస్ ఉండడము, 50% హార్డ్నెస్ ఉండడము, 25% హార్డ్నెస్ ఉండడము. సో ఇప్పుడు ఈ 25%, 50% హార్డ్నెస్ అంటే నార్మల్ ఎరెక్షన్లో ఒక 25% ఎరెక్షన్ ఉందనుకుందాం, లేదా 50% ఎరెక్షన్ ఉందనుకుందాం. అప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకి లోపల పెనట్రేషనే కష్టమవుతుంది. ఒకవేళ పెనట్రేషన్ అయినా కూడా, అంటే లోపలికి అంగం యోనిలోకి అంగం వెళ్ళినా కూడా వాళ్ళకి ఆ పెనిస్ సాఫ్ట్గా ఉండడం వల్ల ఆ స్పర్శ అనేది తెలియదు. అలాగే కొంతమంది ఏంటంటే సెక్స్ వర్కర్స్తో సెక్స్ చేయడానికి ట్రై చేసినప్పుడు వాళ్ళ అంటే ఆ అమ్మాయిల యోని చాలా వదులుగా ఉండడం వల్ల కానీ దానివల్ల కూడా ఆ ఫీలింగ్ ఉంటుంది. సో ఇవన్నీ చాలా వరకు అపోహలు మాత్రమే. మనం చాలా వరకు అంటే ఇందాక మనం చెప్పుకున్నట్టు 3.5 to 6 ఇంచెస్ మధ్యలో ఎంత సైజు ఉన్నా కూడా, ఈవెన్ 3.5 ఇంచెస్ ఉన్నప్పుడు కూడా ఒక అమ్మాయిని సాటిస్ఫై చేయడానికి పెనిస్ సరిపోతుంది. ఎందుకంటే ఆడవాళ్ళలో ఏదైతే జీ స్పాట్ అని ఉంటుందో అది యోని స్టార్టింగ్ నుంచి 2 ఇంచెస్ లోపలనే ఉంటుంది. సో మనకు 3 ఇంచెస్ పెనిస్ ఉన్నా కూడా ఆ జీ స్పాట్ వరకు లోపలికి వెళ్ళగలుగుతుంది. కానీ కొంతమందికి ఏంటంటే లోపల పార్ట్ తగలాలి అంటే యోనిలో లోపల పార్ట్ అనేది సర్విక్స్. ఆ సర్విక్స్ని పెనిస్ తగులుతేనే తగిలినట్టు సెక్స్ చేసినట్టు అనుకుంటుంటారు. అలా తగలాల్సిన అవసరం లేదు. మీ పార్ట్నర్ హ్యాపీగా ఉంటే చాలు. మీరు అడగాల్సింది ఏంటంటే అమ్మాయిని సెక్స్ అయిన తర్వాత నేను కరెక్ట్గా అంటే నువ్వు హ్యాపీనా కాదా? సో ఆ అమ్మాయి బాగానే ఉంది అని అనుకోండి, అంటే మీకేం ప్రాబ్లం లేనట్టే. లేని ప్రాబ్లమ్స్ గురించి భయపడాల్సిన అవసరం లేదు. ఆ అమ్మాయి ఏదో అనుకుంటుంది, ఆ అమ్మాయి ఏదో చెప్పట్లేదేమో అన్న దాని గురించి ఒకవేళ ఆ అమ్మాయి నిజంగా చెప్తుంది అనుకోండి, నాకు సరిగా సెన్సేషన్ ఉండట్లేదు, నాకు ఫీల్ అవ్వట్లేదు, లోపల ఫీల్ అవ్వట్లేదు అంటే అప్పుడు ఎరక్షన్ తక్కువగా ఉందేమో అని చూసుకొని మనం దానికి ట్రీట్మెంట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ ఒకవేళ ఉన్నా కూడా ఈజీగానే ట్రీట్ చేయొచ్చు. సో భయపడాల్సిన అవసరం లేదు.